పట్టే పిచ్చి పుట్టే వెర్రి ఇట్టే దోసి పుచ్చావే ఒంటి చేతి చప్పట్లో ఈ తకదిన్న తకదిన్న తందాన, అల్లుకున్న బంధాలు ఈ తకదిన్న తకదిన్న తందాన. పగటేనా ఇదేమి తొందర,
ఇదే ఫ్రెండ్స్ మనం కట్టే ఫీల్డ్.
పగటేనా ఇదేమి.
Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనం అయితే మన ఫీల్డ్కి అనేది వచ్చాం కదా. టూ డేస్ ఫీల్డ్ అనేది లేదా మనకి. మళ్ళీ ఈరోజే మన ఫీల్డ్కి అయితే వచ్చాము. చూడండి చూపిస్తే ఇప్పుడే మన బండి అనేది వెళ్తుంది ఫీల్డ్కి. ఫీల్డ్ అనేది చూపిస్తూ చెప్పా కదా మొన్న ఇంకొక ఇరవై ఎకరాలు ఉంది కోసేదని. ఆ ఇరవై ఎకరాల బిట్లోనే ఒక రైతు మనం ఒక రెండు ఎకరాలు ఉంటే కట్టడానికి అయితే వచ్చాము పొద్దున్నే. అంటే నిన్న నిన్న కాక అంటే టూ డేస్ మనం ఆగి ఆగాము. ఫీల్డ్కి అనేది వచ్చాక టూ డేస్ తర్వాత మళ్ళీ ఈ రోజే వచ్చాము. చూడండి చూపిస్తా ఫీల్డ్ అనేది ఎలాగుందో. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరు నాకు కొత్తగా చూస్తున్నట్టు మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫీల్డ్ వచ్చేసి ఇదే మనం చెప్పిన ఇరవై ఎకరాలు ఉందన్న ఇరవై ఎకరాలు కోసేసారు, మొత్తం కోసారు ఫీల్డ్ రెండు రోజుల్లో. గడ్డి అనేది కూడా ఫుల్ డ్రై అయిపోయింది, అంటే మామూలు చేను మీద ఆరిపోయింది గడ్డి. మా కోసాక ఒక రెండు రోజులు అయితే ఆరింది. చూశారు కదా ఓతులు అనేవి ఎలా ఉన్నాయి. ఇప్పుడు బండి అనేది పెద్దదో కనుక అవతల అవతల నుంచి అయితే తిరిగి వస్తుంది. చూడండి చూపిస్తే మన పక్కన టెక్ ప్లస్ ఒకటి కడుతుంది, మహీంద్రా టెక్ ప్లస్. ఫ్రెండ్స్, మనకి ఫీల్డ్ వచ్చేసి ఇప్పుడు ఈ మడి దీనిపైన కూడా దానిపైన ఈ మూడు మళ్ళు మనం వచ్చేసి ఊరంపడే కడుతున్నాము. మన పక్కన వచ్చేసి అది Mahindra tech plus with Bharat baler. Bearing అది పోయాక వేద్దాంలే.
నీళ్ళు పట్టురారా అన్న.
ఫ్రెండ్స్, మనకి పొద్దున్నే మిషన్ ఆన్ చేసేటప్పుడు కంపల్సరీ చైన్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
మేము దీనికి ఉన్న ప్లేట్ అనేది చైన్కి లోపల ఉన్న బేరింగ్ పోతుంది అప్పుడప్పుడు. చైన్కి వచ్చేసి కంపల్సరీగా ఆయిల్ అనేది వేసుకోవాలి. మేము కింద డోర్ అనేది ఈ మనకి బేరింగ్ అనేది అప్పుడప్పుడు ప్లేట్లు అనేవి లూజ్ అయ్యి ఊడిపోతున్నాయి. అందువల్ల మా ప్లేట్ అనేది సాయంత్రం అంత ముందు ఉంచేవాళ్ళం, కాకపోతే తర్వాత తీసేసాం ప్లేట్. అంటే మనం ఒక యాభై కట్టలకి వంద కట్టలకి ఆయిల్ వేసుకుంటాం కదా, అలాంటప్పుడు దిగి చూసుకున్నప్పుడు అనిపిస్తుందని ఆ ప్లేట్ అనేది తీసేసి ఇంటికాడ పెట్టేసా. అంటే అది ఉండడం వల్ల మనకు అది పోయినప్పుడు అనేది అర్థం సౌండ్ వచ్చిందా తెలియట్లేదు. దానివల్ల మన బేరింగ్లు అనేవి కప్పులు అనేవి కొట్టేస్తున్నాం. ముందు అక్కడ కప్పులు పోతే పోయిన లోపల ట్యూబ్లైట్లో వచ్చే బోల్ట్లు అనేది బోల్ట్లు పోతున్నాయి. ఆ బోల్ట్లు పోతే మొత్తం మళ్ళీ కట్టర్ మొత్తం కింద తెచ్చుకొని మళ్ళీ మన వెల్డింగ్ షాప్ కాడికి వెళ్ళి వెల్డింగ్ చేయించుకొని రావాలి. అందువల్ల మేము ఆ ప్లేట్ అనేది తీసేసి మామూలుగా అట్లా ఉంచేస్తున్నాం. అంటే చైన్ డ్రై అయినప్పుడల్లా ఆ ప్లేట్ తీసేయడం వల్ల మనకు లాభం ఏంటంటే ప్రతి పెద్ద చైన్కి ఆయిల్ వేసినప్పుడు వల్ల మనం ఆ చైన్కి కూడా అనేది ఆయిల్ వేస్తున్నాం. లేదంటే ఆ చైన్కి ఆయిల్ వేయలేదు, మేము ఆ ప్లేట్ అనేది ఊడదీయడానికి అది పద్దాల లేట్ అవుతుందని ఆయిల్ వేసేవాళ్ళం కాదు అంతకుముందు. ఇప్పుడైతే మనం ఆ ప్లేట్ లేకపోవడం వల్ల ఆయిల్ అనేది కూడా దానికి కూడా కరెక్ట్గా పడుతుంది. మరి మనం రెండు రోజుల తర్వాత ఫీల్డ్కి వచ్చాం. ఇది రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఉండాలి కానీ నేనైతే ఒక ఎకరన్నర సుమారు ఉంటుంది అనుకున్నాను. ఈ మూడు ఈ మూడు గుంటలు, ఈ ఇది మనం కట్టే గుంట, దీనిపై గుంట, దానిపై గుంట, ఈ మూడు గుంటలు కలిపి ఎకరన్నర సుమారు ఉంటుంది అనుకుంటున్నా. మరి ఎన్ని అయితే చూడాలి. మన కట్టిన ఫీల్డ్ వచ్చేసి బాగానే ఉంది. మరి ఈ రోజు ఎలా ఉంటుందో చూడాలి. ఫీల్డ్ అంతా భలే రెండు రోజుల్లో అయిపోయింది ఫ్రెండ్స్. అంతా మనం మనం ఉన్న రోజు అంతా కొయ్యాల్సిన ఫీల్డ్. మన అంటే ఈ బండి అంతకు ముందు లేదు. మనం మొన్న రెండు రోజుల క్రితం ఈ బండి అనేది లేదు. మనం ఇప్పుడు మళ్ళీ వచ్చి చూసేవాడికి ఈ బండి ఈ బండి కూడా ఎక్కడ బండి వచ్చింది. ఇంకో ఇంకొక మూడు రెండు మూడు ఎకరాలు అయితే ఉంటుంది. ఈ చెట్ల అవతల అది కోస్తున్నారు ఈరోజు. ఫ్రెండ్స్ చాలా వాటికి మన వీడియో చూస్తున్నారు కానీ చాలా మన వీడియోకి అనేది లైక్ చేయట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోకి ఒక లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క షార్ట్ వీడియో కూడా మీకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ ఎంతమందికి బ్యాలర్ ఉందనేది కూడా నేనైతే మొన్న అడిగాను, కామెంట్ చేయమన్నాను. అయితే ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. అసలు మన సబ్స్క్రైబర్ దాదాపు పదిహేడు వేల సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. పదిహేడు వేల సబ్స్క్రైబర్లు ఒక్కరికి కూడా బేలర్ లేదా? ఎవరికో ఒక్కరికైనా బేలర్ ఉండే ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళు కామెంట్ అయితే చేసి చెప్పండి మీకు ఏ బేలర్ ఉందనేది, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అనేది కూడా.
మనకి దారం ఏదో ప్రాబ్లం, ఏదో దారం ఉండాలి, మార్చేయాలి. ఇంకా మహా అయితే పది కట్టలకి ఇరవై కట్టలకి వచ్చిద్దేమో, తీసేసి కొత్త దారం అయితే విడితే పోద్దేమో. మనకి సాగేటప్పుడు దారం తెగితే మాత్రం ఏమి చికాకు ఉంటుంది అసలు. మనకి దారం అలా దిగేటప్పుడు కొత్త ఉంటే పెట్టేసుకోవడం అంటే పది పదిహేను గంటలకు వచ్చింది. అది తర్వాత ఎప్పుడంటే మనకి దారం అక్కడ ఎక్కడన్నా సడన్గా అయిపోయినప్పుడు అయితే ఉపయోగపడుతుంది. మన అది స్కేల్ బిల్ అనేది కొత్త వేసా కొత్తది వేసాం కాబట్టి ముడి పడితే తెగిపోతుందని నేనైతే పాత దారం మొత్తం కొత్త దారం వచ్చిన దాకైతే లాగి బయటికి తీసేసాను. లేదంటే ఓ మామూలుగా వదిలేస్తే లాక్కుండా కొత్త స్కేల్ బిల్ వేసాము, టైట్గా ఉంది అక్కడ. ఆ దారం అనేది ముడి అనేది అక్కడ పడితే మళ్ళీ ఆ దారం అనేది కట్ అవుతుందని నేనైతే తీసి బయటికి లాగేసా కొత్త దారం వచ్చిందాక. మనకి హార కోసే హార్వెస్ట్ అన్నలు కూడా కరెక్ట్గా సమానంగా అయితే కోయలేదు. ఈ మడి చూసారు ఎలా కోసారు, ఈ మడి చూడండి ఎలా కోసారు, కరెక్ట్గా సాకులుగా క్రాస్ కొన్న కరెక్ట్ సాకులు సాకులు కోసారు అక్కడ కుదురు కరెక్ట్గా. ఈ మడి వచ్చేసి కాసేపు తిన్న కోసారు, కాసేపు అడ్డం కోసారు. అసలు ఇది చూసా ఇంకేడేమో అడ్డంగా ఉన్నాయి, మళ్ళీ అటు వెళ్తేనే తిన్నగా ఉన్నాయి. సో గోతులు అలా ఉంటే మనకి కట్టాలంటే ఇది మరీ చికాకు. గోతులకు బాగానే ఉండదు, మళ్ళీ ఈ మధ్యలో పోయిన గడ్డి తిరిగి తిరిగి మడి మొత్తం అయిపోయాక కూడా మళ్ళీ చుట్టూ తిరిగి రావాలి అక్కడక్కడక్కడ. కోసే హార్వెస్ట్ స్థానాలు కూడా కొంచెం కరెక్ట్గా కోస్తే మాత్రం మనకి కడతానికి కూడా ఏమీ సుఖంగా ఉంటుంది. మన బండి వచ్చేసి ఇక్కడ ఇంకొక టూ త్రీ డేస్ అయితే ఉంటుంది ఫీల్డ్. మనం ఈ రెండు మూడు రోజుల తర్వాత మనం అయితే కాకినాడ వెళ్దాం అనుకుని ట్రై చేస్తున్నాము. అయితే మేము కాకినాడ వచ్చేది అనేది నేనైతే ఒక వీడియో అనేది చేసి చెప్తా. కాకినాడ కనుక వస్తే మనకి కాకినాడ సైడ్ మా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు ఇక్కడ నుంచి ఒక రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఏమో వస్తుంది కాకినాడ. నేనైతే కాకినాడ అయితే వెళ్దాం. మన బండి అని మన అన్న వాళ్ళ బండి ఇంకొకటి ఉంది. ఆ బై రెండు బళ్ళు అనేది అయితే అంతకుముందు మన అన్న వాళ్ళు అయితే వెళ్ళారంట. అయితే ఆ అన్న బండి అనేది అమ్మేశారు. ఇప్పుడు ఆ అన్న వాళ్ళ తరపున మనం అయితే మళ్ళీ అయితే వెళ్తున్నాం అక్కడ ఏజెంట్ కిందకి. మనం అన్నీ మన బండి అని ఇంకొక బండి మనతో పాటు ఈ రెండు బళ్ళు అనేది అయితే వెళ్తున్నాం మనం. చెప్తా నేను అనేది ఎప్పుడు వస్తున్నాం కాకినాడ కాకినాడ అనేది కూడా. మన కాకినాడ సైడ్ మన సబ్స్క్రైబర్లు ఎవరైనా అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు, మనకి నెంబర్ అనేది కూడా ఇస్తాను నేను. మనకి ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయొచ్చు. మన ఇన్స్టాగ్రామ్ వచ్చేసి కూడా భవానీ ట్రాక్టర్ వ్లాగ్స్, దాంట్లో కూడా కంటెంట్ నచ్చితే మన యూట్యూబ్ యొక్క ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఇన్స్టాలో ఫాలో అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను.
మనకు వచ్చేసి ఇప్పుడు స్కేల్ అనేది అంటే మన కట్ కట్ అయ్యాక స్కేల్ అనేది పడుతుంది కదా. స్కేల్ పడ్డాక మనకి అంపటినే మళ్ళీ మన కట్టలేక ముందే మళ్ళీ ఇంకోసారి స్కేల్ అనేది పడుతుందని ఏమన్నా ప్రాబ్లం ఉన్నట్టయితే ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ చూద్దాం చూడండి. మనకి స్కేల్ అనేది పడ్డాక మనకి స్కేల్ వేసి అవతల వరంగేర్ బాక్స్ స్కేల్ వస్తుంది కదా, వరంగేర్ బాక్స్ స్కేల్ వచ్చినప్పుడు ఒకసారి బటన్ అనేది నొక్కి వదిలేయండి. ఒకసారి చిచ్ అనేది చిచ్ అనేది నొక్కి వదిలేస్తే డోర్ లాక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. డోర్ లాక్స్ ఓపెన్ అయినప్పుడు మనకి స్కేల్ అనేది మళ్ళీ ఎంపటినే పడకుండా అయితే ఆగుతుంది. అలా పడుతున్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి, మీకు ఒకసారి మీకు అర్థమవుతుంది ఎలా ఉందనేది. మేమైతే ఎప్పటి నుంచో అలా ఉంది. అది స్కేల్ మళ్ళీ పడ్డా పడకపోయినా మాకైతే అలవాటు అయిపోయింది. అలా స్కేల్ అనేది దొరికొచ్చినప్పుడు మనమైతే ఆటోమేటిక్గా చిచ్ అనేది నొక్కి వదిలేస్తున్నాము. అంటే ఒకవేళ పడే అవకాశం ఉంటే పడకుండా ఉంటుంది, మళ్ళీ మనకి దారం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందని మేమైతే అలా చేస్తున్నాము. మీలో ఎవరికన్నా ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఫ్రెండ్స్, మనం వచ్చేసి మనకి ఇంకొక ఇంకో ట్రాక్టర్ ఉంది కదా, పవర్ ట్రాక్, దానికి కూడా అయితే మనం అయితే బేలర్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మనకు అంతకు ముందు ఉన్న బేలర్ అనేది మేమైతే అమ్మేసాము, బేలర్ అంత ముందున్నది. మళ్ళీ దానికి కూడా బేలర్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాం. మీలో ఎవరికన్నా బేలర్ ఉండి దాన్ని అమ్ముదాం అనుకుంటుంటే మాత్రం నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై అనేది ఇస్తాను. బేలర్ అనేది ఏ మోడల్ అనేది కూడా నాకు చెప్తే నేనైతే తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
మనకి అంటే రిలయన్స్ కంపెనీ బ్యాలర్ అనేది తీసుకున్నాం. రిలయన్స్ అయితే మనకి సామాన్ అయితే అక్కడ మనకి మనకి అక్కడ దగ్గరలో మనకి వాటి సామాన్ అనేది అంటే కానీ కొన్ని రెడ్ లైన్స్ అనేసి ఇప్పుడు బుల్ ఉంది, బుల్ బాగా గడ్డి లాక్కునే స్పోక్స్ ఉంటాయి కదా, పుల్ల పుల్లలు కూడా ఇస్తావు. బుల్ బ్యాచ్ బారు పుల్లలు అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ఏమో కురుసు పుల్లలు. మనకి పుల్లలు తీసుకుందాం అనుకుంటున్నాం ఇంకో రెడ్ లైన్సే. ఫ్రెండ్స్ ఈ మూడు మళ్ళు వచ్చేసి అయిపోయాయి. మొత్తం అరవై ఐదు కట్టలు ఏమో అయ్యాయి. రీడింగ్ కనిపిస్తుందా? ఈ మూడు మళ్ళు వచ్చి నేను అనుకున్నా కదా, ఈ వచ్చేసి ఎకరానికి ఇరవై, అది ఎకరానికి వచ్చి నలభై లెక్క అయ్యాయి. ఎకరానికి నలభై, అర ఎకరానికి వచ్చేసి ఇరవై, మొత్తం అరవై ఐదు కట్టలు అయితే అయ్యాయి. అది ఇప్పుడు మనం దీంట్లోకి వచ్చి ఒక నా గంట ఒక గంట ఒక గంట పట్టింది మనకి ఈ ఫీల్డ్ అనేది కట్టడానికి. కింద మాడు వచ్చేసి ఇరవై మూడు అయ్యాయి, పై మాడు వచ్చేసి ఇరవై ఒకటి అయ్యాయి, మిగతా వచ్చేసి పై మాడులు అయ్యాయి. మొత్తం కలిపేసి అరవై ఐదు కట్టలు అయినాయి. ఇప్పుడు వేరే ఫీల్డ్ కాడికి అనేది వెళ్దాము. ఫ్రెండ్స్ మాకు అక్కడ ఫీల్డ్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు అవతల సైడ్ కట్టాము. అక్కడ నుంచి ఇటు మళ్ళీ నుంచి వచ్చేస్తే ఇప్పుడు వచ్చేసి కట్టి మళ్ళీ ఇయ్యే మనం మనం అయితే పై మాడు కాంచి అయితే కట్టుకుంటూ వద్దాం. ఈ లోపు రైతు అంటున్నారు, రైతు ఫోన్ చేశాడు అన్న. రైతు అనేది మన బండి దగ్గరకు అయితే వస్తాడు. మనం ఈ లోపు పై మాడలో వచ్చి కట్టుకుంటూ వస్తే కింద ఎవరు మళ్ళీ ఉన్నా ఇబ్బంది ఉండదు మనకి. పై మాడు వచ్చేసి వాళ్ళదేనంట. ఇక్కడ నుంచి ఇక్కడ ఇప్పుడు మనం కట్టిన రైతే ఇది కూడా అక్కడ మూడు మళ్ళు వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూడా ఆయనేనంట. అదే ఈలోపు మనం పైనుంచి కట్టుకుంటూ వస్తే రైతు అనేది వస్తాడుగా, అప్పుడు తెలుస్తాయి మళ్ళీ అనేది వేరే వాళ్ళ మళ్ళీలోకి వెళ్ళి కట్టకుండా పని అవుతుంది. సరే ఫ్రెండ్స్, ఇది ఎన్ని ఎకరాలు ఉందో చూపిస్తారు, రైతు వచ్చాక కనుక్కొని చూడండి. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఫీల్డ్ వచ్చేసి ఇది ట్రాక్ కోసిన గడ్డి కనిపిస్తుంది కదా, కర్తారు. అయితే ఇప్పుడైతే ఈ అంటే మొత్తం కోయలేదంటే ఒక రెండు ఎకరాల సుమారు దిగబడుతుందని ట్రాక్టర్ అయితే కోపించారు రైతు. ముందు ఈ ట్రాక్ గడ్డి కట్టి తర్వాత మనం మళ్ళీ టైర్ల మిషన్ టైర్లు కోసిన మిషన్లో గడ్డికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి ట్రాక్ గడ్డి. మనం అక్కడ నుంచి అక్కడికి వచ్చాం కదా వేరే ఫీల్డ్ కానీ, ఇది వచ్చేసి అంటే వీళ్ళ మొత్తం ఇక్కడ నాలుగు ఎకరాలు ఉందంట. నాలుగు ఎకరాలు ఈ మడి, దీని కింద మడి, దాని కింద మూడు మళ్ళు ట్రాక్ అనేది కోసాయి. ఆరక ట్రాక్తో అయితే కోపించారు. అది క్లాసు కుబోటానో కోసింది. అందుకే ఒక సైడ్ పడే కట్టలు కాబట్టి కట్ట అనేది ఓ పక్క సన్న, ఓ పక్క డొల్ల, ఓ పక్క లావులాక్క వస్తుంది. ఇప్పుడు ఈ మడి అయిపోయింది. ఈ మడి వచ్చేసి అరవై ముప్పై కట్టలు అయినాయి. ముప్పై కట్టలు అంటే ఇప్పుడు కింద మడి అయితే అన్నయ్య వచ్చాడు ఇప్పుడు బండి దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు అన్నయ్య కడుతున్నాడు. ఈ మడి ముప్పై అయినాయి, ఆ మడి వచ్చేసి ఎన్ని అయితే డిఫరెన్స్ చూడండి మీకే. టైర్లు కోసిన గడ్డికి ట్రాక్ కోసిన గడ్డికి ఎంత డిఫరెన్స్ వస్తాయి కట్టల. ఇది ఆ మడి ఒకటే మడి, రెండు మళ్ళు ఒకటే మళ్ళు. చూద్దాం దీనికి వచ్చి దా ఈ మడికి ఆ మడికి ఎన్ని కట్టలు డిఫరెన్స్ వస్తాయో మనం చూద్దాం. ఇప్పుడు ఎన్ని కట్టలు వస్తాయో మొత్తం. మనకి ఇక్కడ వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంది. ఇప్పుడు ఆ ఆ మడి ఉంది కదా, ఆ మడి అవతల గెన ఉంది. ఆ గెన సాయి కిందకి నా కింద దాకా నాలుగు మళ్ళు వరుస, కిందకి నాలుగు మళ్ళు ఉన్నాయి. అలాగే ఈ ఒక మూడు మళ్ళు, అక్కడ వచ్చేసి ఒక రెండు మళ్ళు ఉన్నాయి. అది వచ్చేసి ఇప్పుడు నేను Mahindra tech plus baler Bharat baler అన్నా కదా, అది మా తెలిసిన అన్న వాళ్ళదే. వాళ్ళ మామయ్య వాళ్ళు ఇక్కడ ఉంటే ఒక ఐదు ఎకరాలు అవి అయితే కడదానికి అయితే వచ్చినాడు. అంతకుముందు అన్నకి వచ్చేసి హిందుస్థాన్ ట్రాక్టర్ అన్న ఐడియా ఉందా ఎవరికైనా? హిందుస్థాన్ ట్రాక్టర్ అయితే ఉండేది. ఆ బండి ఇచ్చేసి యువో టెక్ ప్లస్ అయితే తీసుకున్నాడు. బా బేలర్ వచ్చేసి అప్పటి నుంచి భారత్ బేలరే ఉన్నది అన్న వాళ్ళకి. అన్న వాళ్ళ సైడ్ ఎక్కువ శాతం భారత్ బేలరే వాడతాడు, ఎందుకంటే కొంచెం తేమ గడ్డి ఉండటం వల్ల గడ్డి అనేది జామ్ అవ్వకుండా ఉంటుందని భారత్ బేలర్ అయితే ఎక్కువ శాతం వాడతారంట అటు సైడు. అన్న అయితే ఇప్పుడు మనకంటే అన్న మనకు తెలీదు, కాల్ చేస్తే నేనే తమ్ముడు అన్నాడు. కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాం అన్న అన్న కాదని. అన్నతో పాటు ఇంకో బుడ్డోడు ఉంటాడు. ఆ బుడ్డోడు వచ్చేసి ఈ మ్యాసీ ఫెర్గూసన్ టూ ఫోర్ వన్ ఆ బండి ఇచ్చేసి ఈ స్వరాజ్ జెడ్ డబల్ ఫైవ్ తీసుకున్నాడు. వాళ్ళు మనతో పాటే పోయిన ఓ రెండు సీజన్ల క్రితం మనతో పాటే కట్టినాయి ఆ రెండు బళ్ళు కూడా వచ్చేసి మన బండితో పాటే. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మన బండి వచ్చేసి ఎంత పడుతుందని మనకి సబ్స్క్రైబర్లు అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. నేను మన బండి యొక్క ఫుల్ రివ్యూ అనేది ఒక వీడియో అనేది చేసి అప్లోడ్ చేస్తాను. మనకి ఫీల్డ్ అనేది ఈ ఫీల్డ్ ఏ రోజన్నా ఖాళీగా ఉన్న మన బండి ఫీల్డ్ లేకుండా ఏదన్నా ఖాళీగా ఉంటే ఆ రోజు నేను అనేది మన బండి యొక్క ఫుల్ రివ్యూ అనేది తీసి మన బండి ఏ మోడల్లో ఎంత కాస్ట్ పడింది, మనం ఎక్కడ తీసుకున్నాం అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది నేనైతే ఆ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నాం మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని ఆన్లో పెట్టుకుంటేనే మాత్రమే మన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. చూద్దాం ఈ మడికి ఆ మడికి ఎన్ని కట్టలు డిఫరెన్స్ వస్తే మొత్తం ఈరోజు మనం ఎన్ని కట్టలు అనేది చూడతాము అనేది కూడా చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అన్న వచ్చాడు. మనకు పై మడి అయిపోయింది, కింద మడిలో దిగింది బండి. ఇప్పుడే మనకి మళ్ళీ చూపించడం కూడా మన అన్న వచ్చి అన్న అయితే వచ్చాడు. ఇప్పుడు మన బండి కట్టే కాడ స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాల యువతల నుంచి ఈ బోరు ఈ బోరు ఈ మడి దాకా మన మళ్ళీ యువతల సైడ్ వచ్చేసి మళ్ళీ అక్కడ ఈ రెండు మళ్ళు వరుస కనిపిస్తున్నాయి కదా, పై రెండు మళ్ళు, ఆ రెండు మళ్ళ వరుస వచ్చేసి మన ఇప్పుడు ఈ స్తంభం ఉంది. ఈ స్తంభం అవతల మడి కూడా మనం కట్టి దాని కింద మడి అట్టేసుకుని మొత్తం నాలుగు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల పైనే ఉంటుంది. ఈరోజైతే అన్న అయితే ఈ మళ్ళీ బట్టి కవర్ చేసేయండి, మళ్ళీ కొరతలో ఉంచొద్దు, మళ్ళీ రేపు మళ్ళీ రావాలన్న ఇబ్బంది. ఈరోజు వాటికి మొత్తం ఉన్న వాటికి కవర్ చేసేయండి. కాకపోతే ఇలాంటి గాలులు ఉన్నాయి కదా, బాగా మామూలు గాలి ఉంటే బాగాలేదు, మరీ చిక్క చికాకు ఉన్న మా సైడ్ మాత్రం పోవద్దు అంటున్నాడు అన్న. అంటే మనమైతే మన గాలిలో కూడా వదిలిపెట్టాం కదా గడ్డి, మళ్ళీ రైతు ఏమంటాడని అలా అయితే వద్దు. వాళ్ళు మనకి ఏమన్నా స్పో కింద పుల్లలు అనేవి పోతే గాలిలో పోతే అవి చుట్టకపోయినా ఏం కాదు, అలాంటి చోట వదిలేసేయండి అని అయితే చెబుతున్నాడు అన్నయ్య.
మనకి ఇప్పుడు పై మాడి వచ్చేసి ఎన్ని అయినాయి చూద్దాం. ఆ మాడికి ఆ మాడికి ఎన్ని కట్టల డిఫరెన్స్ వచ్చిందో, ట్రాక్ ట్రాక్ కోసిన గడ్డికి టైర్లు కోసిన గడ్డికి. ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఈ మాడి వచ్చి ఎన్ని అయినా చూద్దాం. ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ పొద్దున కట్టిన రైతు ఉన్నాడు, ఆ రైతు ఈ రైతు ఒకరిదే అనుకున్నా, కాదంట, ఆ రైతు వేరు ఈ రైతు వేరు అంట. మనమైతే రీడింగ్ అనేది నోట చేయలేదు, కాకపోతే కట్ట అనేది గుర్తున్నాయి. అవి అరవై ఎనిమిది కట్టలు అయ్యాయి. మనం ఇవాళ మొత్తం ఒకటే రీడింగ్ చూద్దాం. సాయంత్రం మీకు రీడింగ్ కూడా నేను చూపిస్తాను మొత్తం ఇవాళ ఎన్ని కట్టలు కట్టావు అనేది. మనకి ఈ మడి వచ్చేసి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు కట్టలు అయితే అయ్యాయి. దానికి దీనికి వచ్చేసి మూడు కట్టల డిఫరెన్స్ అయితే వచ్చింది. చూశారు కదా మీరే. మనకి టైర్ కోసిన గడ్డ ఏదంటే టైర్ అదే టైర్లు మిషన్ ట్రాక్ కట్టర్ అనేది కొంచెం ఎక్కువ ఉండడం వల్ల కింద గో కిందకి కొంచెం కిందకు కోసుకొని వస్తారు. అదే ట్రాక్ వాళ్ళు ఏం చేస్తారు చూడండి, ఎంత పైకి కోస్తున్నారు ట్రాక్ మిషన్ వాళ్ళు. ఈ అంత పైకి కోయడం వల్ల మనకి అనేది గడ్డి అనేది కట్టలు అనేది తేలవు, గడ్డి తేలదు, కట్టలు తేలవు. తిరిగి తిరిగి మనకి డీజిల్ దండగే తప్ప దాంట్లో మళ్ళీ ట్రాక్ కోసిన గడ్డి కొంత భూమి అనేది తేమ అంటే బండి బటన్ అనేది కుంగుకుంటూ వెళ్తుంది. మనకి డీజిల్ అనేది కూడా ఎక్కువ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అందుకనే సరే ఎప్పుడైనా మన ట్రాక్ కోసిన గడ్డికి ఒక రూపాయి అదనంగానే తీసుకోవాలి, కానీ అదే రేటుకి ఇంకా రేటు తగ్గించి కడితే మనకైతే డీజిల్ అయితే మిగలదు. ఆ మరి మొత్తం ఈ ఇది వచ్చేసి ఐదు, నేనైతే ఐదు ఉంటుంది అనుకున్నా, అన్న వాళ్ళు నాలుగు ఎకరాలు అంటున్నారు. నేనైతే ఐదు ఎకరాలు ఉంటుంది అనుకున్నా. ఐదు ఎకరాలు ఎన్ని కట్టలు అయితే చూపిస్తా. అసలు ఈరోజు మొత్తం మనం ఎన్ని కట్టలు అనేది కూడా మీకు డైరెక్ట్ నేనైతే రీడింగ్ అనేది చూపిస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం ఆ అవతల ఫీల్డ్ అయితే అయిపోయింది, వాళ్ళ అవతల వరస చూపించింది, అవతల కడదామని వచ్చాను నేను. అన్నయ్య అయితే బండిలో డీజిల్ అయిపోయింది, దారం అయిపోయిందని అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. నేను ఈ మళ్ళీకి వచ్చాక నాలుగు కట్టలు కట్టంగానే కాలిపోయిన స్మెల్ అనేది వస్తుంది. ఏంటని దిగి చూస్తే మనకి పొద్దున్న చూపించాం కదా బేరింగ్ పోయాక వేద్దామన్నా కదా, ఆ బేరింగ్ అయితే ఇప్పుడు పోయింది, కనిపిస్తుంది కదా. అబ్బో పొగలు వస్తుంది. ఆ బేరింగ్ అనేది ఇప్పుడు పోయింది. మనమైతే ఇప్పుడు ఆ బేరింగ్ అయితే చేంజ్ చేద్దాం అన్నయ్య వచ్చేలోపు. మనం వచ్చేసి అయితే ఆ బేరింగ్ అయితే వేసాము. మన దగ్గర ఆల్రెడీ స్పేర్ కోనును స్పేర్ కోను వీలు బేరింగ్ మొత్తం అయితే స్పేర్ ఉంచుకున్నాం మనం ఒకటి. అంటే మనకి అంతకుముందు ఈ బేరింగ్ పోయేది అప్పుడప్పుడు, అయితే ఇది ఆగింది. మనం పోయిన సీజన్లో ఇది నేసా, ఇది ఆగింది. అయినా ఒకటి స్పేర్ ఉంచుకున్నా, అదైతే ఈరోజు అయితే ఉపయోగపడింది. ఇక్కడ మామూలు వీలు వచ్చేది, మామూలు తీ తీత్తులు లేకుండా వచ్చేది. నేనైతే ఈసారి తీత్తులు వీలు అయితే వేసాము. అంటే ఎలాంటి ప్లెయిన్ వీల్ అయితే వచ్చేది, ఇది తీత్తులు కాదు, ఈ దుమ్ము పట్టుకుని ప్లెయిన్ వీల్ అయితే ఉండేది కాదు. మరి తీసేసి ఈసారి తీత్తులు వీలు అయితే వేసాను నేను. చూద్దాం ఫీల్డ్ ఇప్పుడు కట్టకట్టి చూస్తే ఎలా ఉందో తెలుస్తుంది.
మార్నింగ్ మనం తొమ్మిదికి వచ్చాం కదా, ఇప్పుడు వచ్చేసి టైం మనకి ఫైవ్ థర్టీ అవుతుంది. రోజు మనం ఆరున్నర ఏడున్నర దాకా అయితే కడుతున్నాము. ఈరోజు ఐదున్నరకి ఆపేసాం ఫీల్డ్. ఈరోజు ఐదున్నరకి ఆపేసిన కట్టలు అనేవి బాగా తెలియదు, ఒకసాటే కాబట్టి ఫీల్డ్ వచ్చేసి మనకు అక్కడ ఫీల్డ్ బయటకు వచ్చేసి నాలుగు వందల ముప్పై కట్టలు అయితే అయ్యాయి. మళ్ళీ పొద్దున మనం కట్టిన అరవై ఎనిమిది ఉన్నాయి కదా, మొత్తం కలుపుకొని ఐదు వందల కట్టలు అయితే అయ్యాయి ఈరోజు.